Friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి pileru market దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఎవ్రీ సండే జరుగుతుంది. చూడండి, జాతి కోళ్ళు కూడా వచ్చాయి.
హలో
పేట అని చెప్పినారు ఇది
పదహైదు పదహైదు
పదహైదు వందలా? పదహైదు వందలు అంటే ఇది ఏం జాతి ఇది?
చిలక ముక్క
చిలక ముక్క.
ఎగ్స్ పెడతా ఉంది, ఒక గుడ్డు పెట్టింది ఆల్రెడీ.
గుడ్లు ఉన్నాయా? ఎన్ని పెట్టింది?
ఒకటి పెట్టింది, నిన్న పెట్టింది.
ఒకటి పెట్టిందా?
హలో
ప్యూర్ కాదు, క్రాస్ కదా అది చిలక ముక్క.
చిలక ముక్క అదే అన్న. దీంట్లో
ఇంకా ఇంకా పొట్టి వస్తుంది చిలక ముక్క అంటే. ఇంకా
గుర్తుంది కదా, దీనికి కాదన్నా పుంజుకు వస్తుంది పొట్టి. ఇందాక తెచ్చిన పుంజు నాలుగున్నరకి అమ్మేసిన. నాకు ఇందే వచ్చేది, ఇది వస్తుంది.
చూడండి, ఇది వచ్చి పుంజు వచ్చేసి మనకు ఐదు వేలు అంట. పిల్లలు చూడండి, చిన్న పిల్లలు కూడా ఉన్నాయి.
నేరుగా పుంగనూరు కూడా వస్తా, పుంగనూరు బండి ఉంది.
చూడండి, ఇది వచ్చి వైట్ కలర్ పుంజు, వైట్ ఎల్లో మిక్స్ ఉంది. నాలుగు వేలు అంటే ఇది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఎంత చెప్పినారు పుంజ?
రెండున్నర రెండున్నర.
రెండున్నర. రసంగా జాతి
ఆ? ఆ, క్రాసింగ్ నా జా జాతి పక్కా జాతి, అన్నీ ఒకదానివే. ఆ,
ఉండా ఇంటి దగ్గర ఏమన్నా?
ఇంకా రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా? ఏ ఊరు?
ఈ ఊరే.
ఇక్కడేనా? నెంబర్ ఏమన్నా చెప్తారా?
ఆ?
నెంబర్ నెంబరు
నెంబరా seven six
వాళ్ళు ఎవరన్నా కా seven six seven five eight zero two three seven eight.
seven five eight zero two three seven eight.
పెట్టలు పుంజులు ఉన్నాయా?
ఉన్నాయి
అవి ఒకటి మొత్తం ఇస్తారా? తూకానికి ఏమన్నా
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి.
ఎట్లా కావాలని ఇస్తారు?
ఆ,
పీలేరు మీదే.
ఆ.
ఇదంటే బేరం అంటే చెప్పేస్తున్నాడు, అడుగుదాం.
ఇది రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందలు ఉంటుంది.
అడుగు.
నీకు కావాలంటే అడుగు ఏ రేటైనా. చూడండి, ఆ అన్న అనమాట మనకు పీలేరు వచ్చేసి ఆ నెంబర్కి ఫోన్ చేయండి. పెట్టలు పుంజులు ఉన్నాయంటే కావాలంటే ఇస్తారు.
బొమ్మ ఎంత చేయమన్నారు తాత?
మూడున్నర.
మూడున్నర.
బెడసయ్యా, పిల్లలకి బాగు.
బొమ్మే ఏమంటే అదే పిల్లలకి బాగుంటుంది.
బొమ్మేయ్యా.
ఇంకా పడుతుంది, ఇంకా ఐదు నెలలు పడుతుందా?
ఎవరు బాబు? ఆ?
ఐదు నెలలు పడుతుంది కదా ఇంకా కోళ్ళ మీదకి రావాలంటే. అది
ఆ, ఆ.
ఏ ఊరున్నా మీదే?
మాది ఇక్కడ కల్చర్లే.
నెంబర్ ఏమని చెప్తారా మీరు? ఫోన్ నెంబర్ అని చెప్తారా? మీ దగ్గర ఉండేటి ఎవరిని కొనుక్కుంటారు.
నా తానున్నాయి రాయా.
నెంబర్ చెప్తే మీరు phone number double nine zero eight seven nine nine eight two nine.
Double nine zero eight seven nine nine eight two nine
పుంజులు పెట్టలు ఉన్నాయా?
ఉన్నాయి.
మనకు తక్కువగానే ఉంటుంది ప్రైస్, రేటు మనకు సరిగ్గానే ఉంటుంది కదా.
ఆ? ఓ రకంగా నేనేమంత తరమనయ్యా, ఓ రకంగా మళ్ళీ అంత ఇదిగా
డిస్కౌంట్ ఆంధ్ర మాదిరితో లేకుండా కొంచెం ఇదిగానే
ఇది కూడా చెప్తాను కదా, ఒకవేళ నీకు కావాలంటే.
కావాలంటే చూడండి.
ఆ.
ఇది వచ్చేసి అతను వచ్చేసి కల్చర్లా.